ఇది కళ్ళు కనపడవు, ఎక్కడ కనుక్కుంటావు ఈ పనులు వాళ్ళ. నువ్వు అంటే పనులు చూసినవా? నువ్వు పిచ్చిగా.
విభాగంలో డ్రాలో నాలుగో నెంబర్ పొజిషన్లో మూడో జతగా శ్రీ పెద్దమ్మ తల్లి ఆశతో నాగా జిగ్నేష్ గారు కానాల కమాయి కె సుబ్రహ్మణ్యం గారు కానాల నంద్యాల మండల నంద్యాల జిల్లా వద్ద మూడవ జతగా ప్రదర్శనిస్తున్నాయి. ఆహా కేవో కేక ఆహా. లైన్ చూసుకోవాలని కమిటీ వారు. కేవో కేక ఆహా. లైన్ తీసుకోవాలి, లైన్ పూర్తిగా తెచ్చుకోవాలి. ఆహా మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని యాభై నాలుగు సెకండ్లు పూర్తి చేసుకున్నారు. రెండవ స్థానానికి సమానంగా ఉన్నారు. మొదటి స్థానానికి పది సెకండ్లు వెనుకబడి ఉన్నారు. నాగా జిగ్నేష్ గారు కానాల కమ్మాయి కె సుబ్రహ్మణ్యం గారు కానాల నంద్యాల మండలం నంద్యాల జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి. ఆ తదుపరిగా వీరబోస్ బిఎస్ఎస్ రెడ్డి గారు గౌరవ సర్పంచ్ ఎస్ కొత్తూరు పాండ్యం మండలం నంద్యాల జిల్లా కమ్మాయి పాపసాని వెంకటేశ్వర రెడ్డి గారు ముసలాయి వారు బేతపల్లి మండలం నంద్యాల జిల్లా వారు రెడీగా రావాలండి. నెక్స్ట్ ఈ రూపాయి పేరుకి నెక్స్ట్ ఆరో నెంబర్ రావాలండి. నాలుగో నెంబర్ ప్రదర్శనలు ఉన్నాయి. ఐదు దేవస్థానంలో కాబట్టి ఆరో నెంబర్ బయలుదేరి రావాలి. ఆరో నెంబర్ రెడీగా రావాలి. ఆహా! ఏమో కేకలు విజిల్లు కేరింతలు చూసుకోవాలండి. కమిటీ వారు చాలా లైన్ తీసుకోవాలి. రెండు చేతులు ఉపయోగించరాదు, తొక్కలు తెచ్చేయరాదు, కన్ను తిప్పుకోరాదు, చేతన్నట్టరాదు. క్రమశిక్షణ పాటించాలి. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఇరవై మూడు సెకండ్ల పూర్తి చేస్తున్నారు. మొదటి స్థానానికి పది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ రౌండ్ మెజార్టీ పెంచింది మరి. ఆహా నాగ జిగ్నేష్ గారు కానాల కమ్మాయి, కె సుబ్రహ్మణ్యం గారు కానాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లాని బాగా గమనించుకోవాలి. బండ బార్డర్ టచ్ అయితే మీ కొలతలు అక్కడికేనండి. ఆహా కే కేక ఆహా ఆహా. ఏకమేయాలి, కేరింతలు కొట్టాలి. ఆహా నాగా జిగ్నేష్ గారు కానాల కమాండ్స్, కె సుబ్రహ్మణ్యం గారు కానాల. ఆహా కే కేకలు విజులు కేరింతలు. ఆహా కేక. ఆ తదుపరి వారు బిఎస్ఎస్ రెడ్డి గారు, ఎస్ కొత్తూరు గారు, గౌరవ సర్పంచ్ కమాండ్స్ గారు వెంకటేశ్వర రెడ్డి గారు రావాలని.
అన్న మొత్తం తొమ్మిది జతలు వచ్చాయన్న.
ఆహా కేక. ఆహా ఆహా. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల పదహైదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి మూడవ రౌండ్ లో పదహైదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
అవునన్నా, కంటిన్యూ పోదన్నా,
మూడవ రౌండ్ లో రెండవ స్థానానికి కూడా పదహైదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. కేకలు విజులు కేరింతలు.
కంటిన్యూ పోటీ అన్న.
ఆహా కేక ఆహా. క్రమశిక్షణ పాటించాలి. చేత దెబ్బరాదు, రెండు చేతులు ఉపయోగించరాదు, కర్ర తిప్పి కొట్టరాదు, తోకలు టచ్ చేయరాదు. కమిటీ వారు గమనించుకుంటున్నారు. ఆహా కేకలు విజులు. ఆహా కమిటీ వారు చూసుకోవాలి.
డ్రాలిస్ట్ గ్రూప్
నాగ దిగ్గేష్ గారు అండ్ కమాండ్స్ కె సుబ్రహ్మణ్యం గారు కానాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వద్ద పరిశీలిస్తున్నా. లైన్ పూర్తిగా టచ్ కావాలి. చూసుకోవాలి కమిటీ అలా చూసుకోవాలి.
నా డ్రా లిస్ట్ ఒంగోలు జాతి గ్రూపులలో షేర్ చేస్తానన్నా.
నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల నలభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని రెండవ స్థానానికి ఇరవై సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా, కేకలు విజిల్లు కేరింతలు. ఆహా, నాగా జిగ్నేష్ గారు కానాల కమ్మాయి, కె సుబ్రహ్మణ్యం గారు కానాల నంద్యాల మండలం. అయ్యా వంటశాల దగ్గర క్యాటరింగ్ అబ్బాయిలు ఐదు మంది వచ్చారంట, మీరు అక్కడ సిట్టింగ్ చేసుకోవాలి భోజనానికి. క్యాటరింగ్ వారు క్యాటరింగ్ సెట్ చేసుకోవాలి, మీరు లైన్ పూర్తిగా తెచ్చుకోవాలి. ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఇరవై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానానికి ఐదవ రౌండ్ లో ముప్పై ఏడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి కూడా ముప్పై ఏడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా, కేవో కేక.
నా లైవ్ చూసే ప్రతి ఒక్కరు లైవ్ చూసే ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న.
ఆహా,
అదేవిధంగా క్వాలిటీ ఎలా ఉందో కామెంట్ చేయండి అన్న.
నాగా విఘ్నేష్ గారు కానాల కమాండ్, కె సుబ్రహ్మణ్యం గారు కానాల నంద్యాల మండలం నంద్యాల జిల్లాల జత ప్రదర్శనిస్తున్నారు. ఆహా, ఆహా, ఆహా. అబ్బో బాగా ఎక్కాడు. ఆహా, ఆహా. కేకల విజిల్లు కేరింతలు లైన్ తీసుకోవాలి. ఆహా, లైన్ పూర్తిగా చేసుకోవాలి, లైన్ పూర్తిగా చేయాలా చూసుకోవాలి. ఓకే, ఆరు రెండు పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల యాభై నాలుగు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఇరవై రెండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి ఇరవై రెండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా! క్రమశిక్షణ పాటించాలి. రెండు చేతులు ఉపయోగించరాదు, తొక్క టచ్ చేయరాదు, కర్ర తిప్పి కొట్టరాదు. ఆ తదుపరి గ్రామంలో ఆరో నెంబర్ వారు బిఎస్ఎస్ రెడ్డి గారు, గౌరవ సర్పంచ్ ఎస్ కమాండ్ పంపసాని వెంకటేశ్వర రెడ్డి గారు, ముసలాయించిన వారు రెడీగా కడిగెట్టాలండి, కడిగెట్టాలి. ఆహా! కేవో కేక. సమయం ఐదు నిమిషాలు, సమయం ఐదు నిమిషాలు. ఆహా! కే కేక. ఏకలు విజులు కేరింతలు.
అన్నా
ఆహా! నాగా జిగ్నేష్ గారు కానాల కమాల్, కె సుబ్రహ్మణ్యం గారు కానాల, నంద్యాల మండలం నంద్యాల జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నారు. లైన్ తీసుకోవాలి, లైన్ ఇంకా టచ్ కావాలంటండి. ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని పది నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేసుకున్నారు. సమయం నాలుగు నిమిషాలు. రెండవ స్థానానికి నలభై ఏడు సెకండ్లు వెనకబడి ఉన్నారు. రెండవ స్థానానికి కూడా నలభై ఏడు సెకండ్లు వెనకబడి ఉన్నారు. ఆహా!
నా లైవ్ క్వాలిటీ ఎలా ఉందో కామెంట్ చేయండి అన్న. అదేవిధంగా లైవ్ చూసే ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో
క్యాంటీన్ పిల్లలు అన్న భోజనం ఏర్పాటు చేయాలి. అక్కడ మీరు సిట్టింగ్ చేస్తారు బాబు. సమయం మూడు నిమిషాలు, సమయం మూడు నిమిషాలు. క్యాంటీన్ అబ్బాయిలు అన్నదమ్ముల దగ్గరికి వెళ్ళాలి మీరు. క్యాంటీన్ పిల్లలు కమిటీ వారు పిలుస్తున్నారు మిమ్మల్ని. ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల పదహైదు సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. రెండవ స్థానానికి నలభై సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండు ఒక్క చేతితో ఒక్క చేతితో మీరు రెండవ స్థానంలో కొనసాగాలన్నా అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, రెండు వందల ఒక్కడుగు దూరాన్ని లాగాలి. మీరు రెండవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, రెండు వందల ఒక్కడుగు దూరాన్ని లాగాలి. ఆ తదుపరి కోలగట్ల వెంకట ప్రణీత్ రెడ్డి గారు తల్లిబాటు రెడీ చేస్తారన్న ఆరు పోటీకి వచ్చేసారు. ఏడు నెంబర్ రెడీ చేసుకోవాలి. ఆహా, కేవలం కేక రెడీ చేసుకోవాలి. తదుపరి వారు ఆరు రెడీగా వచ్చాయి, ఏడు సిద్ధం చేసుకోవాలి. కోలగట్ల వెంకట ప్రణీత్ రెడ్డి గారు తొండపాడు వారు. ఆహా ఆహా ఏ రౌండ్ తొమ్మిదవ రౌండ్ అండి. నాగ జిగ్నేష్ గారు, కానాల కమ్మాయి కె సుబ్రహ్మణ్యం గారు. ఆహా, మీకు సమయం ఒక్కరు నిమిషము, ఒకే ఒక్క నిమిషము ఉన్నది. కేకలు కేరింతలు, కేక. ఆహా ఆహా, లైన్ పూర్తిగా తెచ్చుకోవాలి. సమయం ముప్పై సెకండ్లు, సమయం ముప్పై సెకండ్లు. పోవాలి నాలా పోవాలి. ఓకే, ఇరవై సెకండ్లు, పది సెకండ్లు, ఐదు. డాక్టర్ రావాలి, బండి బ్యాంకు పెట్టాలి. శ్రీ పెద్దమ్మ తల్లి ఆశ్రతో నాగ జిజ్ఞేష్ గారు కణాల కమాండ్ వెంకటేశ్వర స్వామి వారి ఆశ్రతో కె సుబ్రహ్మణ్యం గారు కడాల నంద్యాల మండల కమిటీ వారు నంద్యాల జిల్లా వద్ద తొమ్మిది రౌండ్లు పూర్తి చేసుకుని, అనగా రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని లాగి మూడవ జత మూడవ స్థానంలో కొనసాగుతున్నారు.